మనకి ఉదయాన్నే అప్పుల ఇదొక విష వలయం, అప్పుల వలయం వెరసి అంటూ ఆంధ్రజ్యోతి ఆర్తనాదాలతో రోజును ప్రారంభించిందనమాట. అంటే కూటమి ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రత్యేకించి చాలా అప్పులు చేస్తుందట. అప్పులు చెయ్యలేని పరిస్థితి ఏర్పడిందట. దీనికి జగన్మోహన్ రెడ్డి హయామే కారణమట. నిర్ద్వందంగా ఏ శషబిషలు లేకుండా ఏ శషబిషలు లేకుండా ఓపెన్గా రాసుకొచ్చింది. రెండు వేల పదిహేడు వరకు పరిస్థితి బాగా ఉండేదట. మరి రెండు వేల పదిహేడు నుంచి పంతొమ్మిది వరకు జగన్మోహన్ రెడ్డి ఏమైనా ముఖ్యమంత్రిగా ఉన్నాడా? ఆ పరిస్థితి గురించి చూచాయగా కూడా ఎక్కడ ఎటువంటి ప్రస్తావన లేకుండా రెండు వేల పదిహేడు నుంచి పంతొమ్మిది దాకా మిగిలినంతా జగన్మోహన్ రెడ్డి హయాంలోనే లెక్క కట్టేసి ఇష్టం వచ్చినట్టు ఆయన అప్పులు చేసేసాడు, బటన్ నొక్కుడికి అలవాటు పడ్డాడు, పన్నెండు శాతం వడ్డీకి తీసుకొచ్చాడు అన్నాడు. కానీ జగన్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రతి అప్పు పన్నెండు శాతం వడ్డీకి తీసుకొచ్చాడా? నాకైతే డౌటే. వీళ్ళు మాత్రం కొద్దిగా మెరుగైనా కూడా కూటమి ప్రభుత్వాన్ని ఇదే బాట అట, ఎనిమిది శాతం వడ్డీకి తీసుకొస్తున్నా అంటే వీళ్ళు మాత్రం ఎనిమిది శాతంకి ఎలా కుదిరింది అంటే మన ప్రభుత్వం చాలా గొప్పగా చేస్తుంది, ఆయన చేసిన కష్టాలతోనే వీళ్ళు ఆ కష్టాలను అనుభవిస్తున్నారు, ఆంధ్రప్రదేశ్ ఆర్థిక విధ్వంసానికి కారణం జగన్మోహన్ రెడ్డి అని చెబుతూ మనోడిని ఎలివేషన్ వేసుకునే స్టోరీ ఇది. ఇందులో మన ప్రావీణ్యత, సమర్థత అంతా గొప్పగా ఎక్కడ బయటపడుతుందంటే ఎక్కడ చూసినా కూడా ఒకటే రాత, ఆదాయం పెరగడం లేదట, కేంద్రం నుంచి రావట్లేదట, అక్కడే లోటు కనిపిస్తుందట. ఫస్ట్ జీతాలు, పెన్షన్లు, రాయితీలు వీటన్నిటికీ ఎంత ఖర్చు అవుతుందంటే డెబ్బై ఐదు వేల కోట్ల దాకా అవుతుందట మొత్తంగా. ఖర్చులు వచ్చి రాష్ట్రానికి సంవత్సరానికి లక్షన్నర కోట్ల దాకా అవుతుంటే ఆదాయం మాత్రం లక్ష కోట్ల దాకానే ఆగిపోతుందట. ఇతగాడి వ్యాసంలోనే ఏం రాశాడంటే ఏం రాశారంటే ఎంత కష్టపడినా కూడా సొంతంగా ఆదాయం పెరగడం లేదు, మొత్తంగా కలిపి డెబ్బై ఐదు వేల కోట్ల దాకా వచ్చింది అని ఒకచోట రాసి, అతనే నవంబర్ అది మన మార్చి పూర్తయ్యే నాటికి లక్ష నాలుగు వేల కోట్ల వరకు సొంతంగా ఆదాయం రావచ్చు, కేంద్రం నుంచి రాష్ట్రాల పన్నుల వాటాగా నలభై వేల కోట్లు ఆశిస్తే ఇరవై ఆరు వేల కోట్లే వచ్చింది నవంబర్ దాకా అంటాడు. ఫైన్. కేంద్ర ప్రభుత్వం నుంచి నలభై వేల కోట్లు పన్నుల రూపంలో రావాలి అంటే ఇరవై ఆరు వేల కోట్లు వచ్చినాయి అంటే ఇంకో పద్నాలుగు వేల కోట్లు రెండు నెలల్లో రాబట్టడం అనేది పెద్ద విషయమే కాదు. పైగా ఇదంతా కూడా డిసెంబర్కి పూర్తయిన లెక్కలే కాబట్టి ఈ నాలుగు నెలల్లో. సో కేంద్రం నుంచి ఎలాంటి మినహాయింపులు అంటే వాళ్ళేమి బెచ్చమేమి ఇట్లా రాష్ట్రానికి రాష్ట్రానికి రావాల్సిన వాటా ఇస్తున్నారు, చచ్చినట్టు ఇయ్యాల్సిందే. దాన్ని ఇంకొకటి పోయి అడిగితేనే ఇస్తున్నారు, మేము అడిగితేనే ఇచ్చారు అనేంత సినిమా లేదు. ఇంకెంత ఉంది లోటు? ఇక్కడే మనకి యాభై వేల కోట్ల దాకా లోటు కనిపిస్తుంది అంటది. ఇది ఖర్చులు లక్ష కోట్లు, లక్షన్నర కోట్లు ఖర్చు, లక్ష కోట్ల ఆదాయం వచ్చి లక్ష కోట్లు, సో యాభై వేల కోట్లే అని. నిజంగానే అదే కనుక లోటు అయితే బ్రహ్మాండం భజగోవిందం, పెద్ద విషయమే కాదు. దాన్ని చాలా ఈజీగా రెండున్నర సంవత్సరాల్లోనే ఆ లోటుని భర్తీ చేయొచ్చు. కానీ ఇక్కడ వాస్తవాల్ని మరుగున పరిచేసేసి ఈ ఉచితాలు, స్కీములు వీటితోనే భారం పడుతుంది. ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి చేసిన నిర్వాహకమేలాగా రాసుకొచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏమన్నా పెన్షన్ని మేము పెంచుతాము అని చెప్పి పెంచిందా? అలానే ఈ సూపర్ సిక్స్లో భాగంగా ఉచిత బస్సు ప్రయాణం అనే ఒక పథకాన్ని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏమన్నా అమలు చేసిందా? ప్రతి ఏటా సంక్రాంతికి బీభత్సంగా దండుకునే ఏపీఎస్ఆర్టీసీ ఈ సంవత్సరం ఎందుకు దండుకోలేకపోయింది? లోటు ఎక్కడ ఉన్నది మరి? ఆదాయం వచ్చే మార్గాలను అన్వేషిస్తున్నాము, గాడిన పెట్టాము అని చెప్పే మహానుభావులు పైసా కూడా ఆదాయం పెరగలేదు అని ఈ రోజున ఎలా తెలివిగా జగన్మోహన్ రెడ్డి మీద, అంటే గత ప్రభుత్వం మీద నెట్టేయాలని చూస్తున్నారు. ఇంకా అభివృద్ధి కార్యక్రమాలకైతే ఉచితాలు లేదంటే అప్పు చేయటం అనేది తప్పేమీ కాదు అట ఒక లైన్ మళ్ళీ ఈ స్టోరీలోనే. విద్యుత్తు మౌలిక సదుపాయాల మీద గనక పెట్టినట్లయితే అది ఆదాయం వస్తుంది అని. మరి మనం ఈ పంతొమ్మిది నెలల్లో పెట్టిన ఖర్చు అంతా ఎక్కడ ఉంది? మొదటి సంవత్సరం ఏ హామీలు అమలు చేయలేదు కదా. ఇది సిగ్గు ఎగ్గు లేకుండా అందరూ అంగీకరించే విషయమే కదా. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు వరకు డబ్బులు ఇచ్చే ఏ స్కీమ్నైనా అమలు చేశారా? చేయలేదు కదా. మరి ఆర్థిక భారం మొదటి సంవత్సరం ఏమైంది? మొదటి సంవత్సరం ఖర్చు పెట్టాల్సినంటే డబ్బుల్ని ఏం చేశారు? శ్వేతపత్రం రిలీజ్ చేయాలి. పాత వాటికి రీపేమెంట్లట, పాత వాటికి రీపేమెంట్లు డెబ్బై ఐదు వేల కోట్లు ఖర్చు పెడుతున్నాము అని చెప్తున్నారు. అది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నా కూడా ఖర్చు పెట్టేది కదా. రీపేమెంట్ అనేది ఏదో మనకు సంబంధం లేని వ్యవహారం లాగా అనుకుంటే అట్లా, ఈ వడ్డీలకి కానీ తెచ్చిన అప్పులకని. ఇప్పుడు అన్యాపదేశంగా కాగ్ రిపోర్ట్ని మనం ఆ కాగ్ రిపోర్ట్ వచ్చిన రోజే చెప్పాము, ఇక్కడ ఆదాయం తగ్గిపోయింది, ఇంత అంచనా వేస్తే ఎంతే వస్తున్నాయి, అసలు ఆదాయము రావడం లేదు, పన్నుల ద్వారా వచ్చే అంటే గ్రాంట్ల రూపంలో కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ఆదాయంలో కోత పడుతుంది, పూర్తిగా సాధించలేకపోతున్నారు. మళ్ళీ బయటకు వచ్చేమో ఆహా ఓహో అంటున్నారు, కూటమి పెద్దలకి ఎన్డీఏ పెద్దలు సూపర్గా సహకరిస్తున్నారు, వేల కోట్లు ఇచ్చేస్తున్నారు అన్నట్టుగా రాస్తున్నారు. అంతా తప్పు, ఇది రాష్ట్రానికి చేస్తున్న ద్రోహం ఇలా రాయటము అని. ఎందుకంటే అక్కడ వాడు అంటే పైన కూర్చున్నవాడు మనకి అప్పుల రూపంలో కానీ గ్రాంట్ల రూపంలో కానీ ఏది ఇయ్యకుండానే ఇస్తున్నాడు ఇస్తున్నాడు అంటే ఇక మనం సాధించేది ఎప్పుడు? మనకొక ప్రశ్న అప్పుడు యువగళంలో వినే ఉంటారు, వాళ్ళు ఇస్తే శ్రీలంక అయితే మరి మీరు ఇస్తే సింగపూర్ ఎలా అవుద్ది అంటే మా దగ్గర ప్లాన్ ఉంది, జీడిపి అంటే జిఎస్డిపి పెరుగుతుంది, ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తే వాళ్ళ ద్వారా ఆదాయం వస్తుంది, వ్యాపారాలు పెంచుతాము అని. మరి ఏవేవి?
అవి ఇస్తే ఈ పాటికి పెరిగి ఉండాలి. ఇవ్వలేదంటే ఎందుకు ఇవ్వలేదు అంటే ఎక్కడుంది లోపం? మన ప్లానింగ్లోనే లోపం ఉంది, లోపం ఉందని చెప్పేసి క్లియర్ కట్గా అర్థం అవుతుంది కదా. దీనికి పోయి జగన్మోహన్ రెడ్డి హయాంని ఎందుకు నిందిస్తున్నారు? ఎందుకు అంటే ప్రతి అంశంలోనూ జగన్మోహన్ రెడ్డి అలా చేశాడు, జగన్మోహన్ రెడ్డి వల్లే ఇదంతా జరిగింది అంటే వినటానికి అంత ఎర్రిపప్ప ఎవరు లేరు ప్రతిదానికి. అతను ఫలానా అమౌంట్ ఇంత వడ్డీకి తీసుకొచ్చాడు, పన్నెండు శాతం వడ్డీకి అని చెప్తే దానికి రుజువు చూపించాలి. దాన్ని మనం నెగోషియేట్ చేసి ఎనిమిది శాతం వడ్డీకే తగ్గించాము అంటే ఇక్కడ ఒక మంచి విషయం ఎవరికైనా సరే అర్థం కావాల్సింది ఏంటంటే లోను అమౌంట్కి ఇంట్రెస్ట్ ఎంత అనేది బ్యాంకులు కనుక డిసైడ్ చేస్తే జగన్మోహన్ రెడ్డి హయాంలో బ్యాంకు వడ్డీ రేట్ ఎంత ఉంది, ఇప్పుడు ఎంత ఉంది వడ్డీ రేటు? కనీసం ఒక మూడు నాలుగు సార్లు వడ్డీ రేట్లు తగ్గించినట్టు గుర్తు ఆర్బీఐ. కనీసం రెండు సార్లు అన్నా తగ్గించి ఉంటుంది. మరి అప్పటికి ఇప్పటికీ కేంద్ర ప్రభుత్వాన్ని కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం తరపున ఆ బ్యాంకుల్ని లేదంటే ఫైనాన్షియల్ సంస్థల్ని కానీ నెగోషియేట్ చేయందే వడ్డీ రేటు తగ్గించరు. మనకి ఈఎంఐలు కూడా తగ్గించాలి అంటే వడ్డీ రేటు తగ్గింది అనగానే మనం ఎక్కడైతే లోన్ తీసుకున్నామో ఆ బ్యాంకు వాళ్ళని సంప్రదిస్తేనే ఆ తగ్గింపు మనకి పాస్ చేస్తారు, లేకపోతే లేదు. ఎందుకంటే వడ్డీ రేటు పెరిగినప్పుడు మనం వెళ్ళి అడగకుండానే వడ్డీ రేటు పెంచేస్తే ఊరుకుంటామా? ఒక్కోసారి జరుగుతుంటుందేమో కానీ తెలియకుండానే వడ్డీ రేటు భారము. ఇది పద్ధతి. దీన్ని ఎవరైనా అడిగితే వెంటనే పాస్ చేస్తారు ఆ లాభాన్ని. అలా చేయటమే తప్పితే మన ప్రభుత్వ పెద్దలు అధికారంలో ఉన్నందునే వాళ్ళు తగ్గించలే. మేము తీసుకున్న లోన్కి ఆర్బీఐ కూడా వడ్డీ రేట్లు తగ్గించింది కాబట్టి తగ్గించండి అంటే తగ్గించేస్తారు. ఇది వ్యవహారం జరిగే పద్ధతి. దీనికి పోయి గత ప్రభుత్వం హయాంలో ఎలా జరిగింది ఎలా జరిగింది అంటే అప్పుడు వడ్డీ రేట్ ఒకవేళ నిజంగానే పన్నెండు శాతానికి అన్నీ కనుక తెచ్చి ఉంటే యావరేజ్న వడ్డీ రేటు ఇప్పుడు తగ్గింది కాబట్టి తగ్గిస్తాడు, ఫైన్. ఇక కేంద్రానికి స్కీములు భారంగా మారినాయి. ఏ స్కీములు భారంగా మారినాయి? నాకు తెలిసి ఈ రచయిత ఈ బియ్యం ఉచితంగా రేషన్ సరుకులు అందిస్తున్నాం కదా, అందులో భాగంగా బియ్యం మీద ఏమైనా ఫోకస్ పెట్టాడా అని. ఎందుకంటే ప్రతి కేజీ రేషన్ బియ్యం మీదట రవాణా ఖర్చులు అన్నీ పోగా నలభై రూపాయలు పడుతుందట. కానీ తినేదెవరు, దాన్ని వండుకునేదెవరు అంటారు. సో దాని బదులు ఏం చేయబోతున్నారు మీరు? ఈ నలభై రూపాయలకి బదులుగా ఇరవై రూపాయలు ఏమన్నా పంపిద్దాం, డబ్బు రూపంలో ఇచ్చేద్దాం, మనమే ఎక్స్పోర్ట్ చేద్దాం రేషన్ బియ్యాన్ని అని ఏమన్నా ఆలోచన ఉందా? ఎందుకంటే ఈ రేషన్ బియ్యానికి సంబంధించి పదిహేను వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుంది ప్రభుత్వం అని చెప్తున్నారు. సో దానిని బట్టి ఏతావాత తెలిసింది ఏంటంటే ఈ ప్రభుత్వము, కూటమి ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి గారి అరాచక పాలనతోనే ఇంకా అప్పుల పాలవుతుంది అనేది ప్రజల్లోకి వెళ్ళాలి బలంగా అనేది ఈ స్టోరీ తాలూకు ఉద్దేశంగా కనపడుతుంది.
బట్ బటన్ నొక్కుడు ఎప్పుడో ఆగిపోయింది. ఒక సంవత్సరం సంవత్సరం తర్వాత రెండు నెలల దాకా కూడా మనం ఏ బటన్ని నొక్కల. మరి ఆదాయం ఏమైనది? మనం విగ్రహాలకి బ్యూటిఫికేషన్లకి అద్భుతంగా ఖర్చు పెడుతున్నాం. మరి వాటికి డబ్బులు ఎలా వస్తాయి అంటేనేమో మేము విరాళాలు అంటారు. సరే ఫైన్, విరాళాలే. కొంతమంది అయితే ఎన్నికలు అవి అవగానే గెలవగానే ఒక సెస్ కనుక వేసినా లేదంటే ఒక పైసా వసూలు చేసినా జనం దగ్గర నుంచి మనం అన్నీ కట్టేసుకోవచ్చు కదా అంటారు. పోలవరం విషయంలో అటు మాట్లాడదాం అనుకున్నారు కానీ పోలవరం కావచ్చు, ఇంకొకటి కావచ్చు, జనం దగ్గర నుంచి ఒక పైసా తీసుకోవడం తప్పేమి కాదు. కానీ అంత అవసరం ఏముంది? పోలవరం జాతీయ ప్రాజెక్టు కేంద్ర ప్రభుత్వం ఇయ్యాలా. అలానే అమరావతికి కూడా వాళ్ళు అప్పులే ఇప్పిస్తున్నారు, వాటికి రీపేమెంట్ మనమే చేసుకోవాలి. ఈ సారాంశం మొత్తం చూస్తే, ఈ స్టోరీ తాలూకు సారాంశం, సిఆర్డిఏ చేసిన అప్పులే కాకుండా మామూలుగా చేసిన అప్పులే లక్ష కోట్లు దాటిపోయినాయి. సో ఫైన్ ఓపెన్గానే చెప్తున్నారు వీళ్ళు, ఎంత అప్పు అయింది, ఈ అప్పుకు కారణం జగన్మోహన్ రెడ్డి అని. దీంట్లో ఎవరు ఏకీభవిస్తారు? ఏకీభవించేలాగానే ఉన్నాయి ఆ facts? I don't think so.